ప్రియమైన తల్లిదండ్రులకు నమస్కారం. శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం, Tadakapalli, English medium residential high school. విశాలమైన తరగతి గదులతో పాటు అన్ని తరగతులకు డిజిటల్ క్లాసెస్, సంస్కారంతో కూడిన విద్య అందించడకు సంస్కృతం, సదాచారం, వేదగణితం అను ప్రత్యేక తరగతులు. 20 ఎకరాల స్థలంలో పచ్చటి ప్రకృతి ఆవరణలో కలిగిన సొంత భవనాలు, అన్ని రకాల వసతులు, luxury science lab, drawing hall, computer lab, సౌకర్యవంతమైన హాస్టల్ గదులు. ఆధ్యాత్మిక భావన కలిగించుటకు రోజు దేవాలయ సందర్శన మరియు గోసేవ. 400, 200 మీటర్ల క్రీడా మైదానంలో బాలబాలికలకు అన్ని రకాల ఆటలు, జిల్లాలో ఎక్కడ లేని విధంగా మల్కంబులో శిక్షణ. విద్యార్థుల్లో ఏకాగ్రత, శ్రద్ధ పెంచుటకు యోగా, సూర్య నమస్కారాలు, భారతీయ విలువలు ప్రతిబింబించేలా కోలాటాలు, ఘోష్, యోగ్ చాప్, చిడతల భజన, ఏకపాత్ర అభినయంలో ప్రత్యేక శిక్షణ. అనుభవజ్ఞులైన నిష్ణాతులైన ఆచార్యులచే విద్యాబోధన, అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంటిని మైమర్పించేలా పండుగల నిర్వహణ. జాతీయ స్థాయిలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో అత్యుత్తమ ఫలితాలు. వివరాలకు సంప్రదించండి శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం, English medium residential high school, Sriramashramam, గ్రామం తడకపల్లి, మండలం, జిల్లా సిద్దిపేట. మా సెల్ నెంబర్స్ 9441015491, 9493625491.
परब्रह्मः तस्मै श्रीगुरुवे नमः।